హాయ్, హలో, నమస్తే, welcome to channel. America వచ్చిన తర్వాత జస్ట్ అట్లా సూపర్ మార్కెట్స్ కానీ షాపింగ్ చేయడానికి, తర్వాత హౌసెస్ చూడడానికి అట్లా వెళ్ళొచ్చామన్నమాట. సైట్ సీయింగ్ వెళ్ళడానికంటూ వెళ్ళలేదు ఎక్కడ, ఇది ఫస్ట్ అనమాట. సో ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ వెళ్ళాలి అని చెప్పేసి వీళ్ళందరూ కూర్చొని మాట్లాడి లాస్ట్కి ఫైనల్ చేశారు నయాగరా ఫాల్స్. అమెరికా ఇంత దూరం వచ్చారు కదా అత్త, మీరు అది చూడకుండా వెళ్తే ఎట్లా? సో అది చూస్తేనే మీకు మంచి మజా వస్తుంది, చాలా బాగుంటుంది. సో సిరి కూడా చూడలేదు అని చెప్పారనమాట. సో అందుకని నయాగరా ఫాల్స్కి వెళ్తున్నాము. సో దానికోసమని ప్రిపరేషన్స్ అన్నీ కూడా టోటల్
2 ప్రతి ఒక్కరికి ఒక్కొక్క cabin bag.
Cabin bags.
So నలుగురం పోతున్నాం కాబట్టి
5 days, 6 nights 5 days వెళ్తున్నాం కాబట్టి సో ఇంత లగేజ్, ఈ లగేజ్ అంతా కూడా ఈ క్యాబిన్ బ్యాగ్స్లో పడతాయా లేదా అనేది ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి.
అండ్ నయగరా అంటే లైక్ న్యూయార్క్ అక్కడ చూసాము, వెదర్ కొంచెం చల్లగానే ఉంది. అంటే మేబీ <clears throat> మేము అడ్జస్ట్ అవ్వచ్చేమో కానీ అమ్మ వాళ్ళకి కొంచెం చలి ఎక్కువ అవుతుందేమో.
21 ఏమో ఉందంట, 21 అంటే కూడా చలే కదా.
మ్యాక్సిమం హై 15 ఉంది లో. సో అందుకే ఈ స్వెటర్స్ తీసుకున్నాము. సో యాక్చువల్లీ ఈ బ్లూ కలర్స్ ఈ టూ నావే, వాళ్ళని ఏం తెచ్చుకోమని చెప్పలేదు నేను. సో సమ్మర్ కదా అని చెప్పి వాళ్ళు ఏం తెచ్చుకోలేదు. సో ఈ టూ స్వెటర్స్ నావి ఇచ్చిన,
అంటే అవి వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఇస్తానులేమ్మా, అనవసరంగా అక్కడి నుంచి ఎందుకు మోతదండగా అని చెప్పి అన్నదనమాట.
అనవసరంగా ఎందుకు అని.
సో అందుకని తెచ్చుకోలేదు. అవి రెండు సిరివే,
ఇవైతే ఈ రెడ్ది, ఈ బ్లూది చూడలే అనుకుంటా మీరు ఎవరు, ఈ రెడ్ది చూసారు చాలామంది అడిగారు. So it is from Michael Kors. Puneeth నాకు గిఫ్ట్ చేశాడు పెళ్ళికి ముందు అది. సో ఈ బ్లూ కలర్ది వచ్చేసి నేను కొనుక్కున్నాను లక్కీ బ్రాండ్ దాంట్లో. సో ఈ బ్లూ కలర్ది అమ్మకి ఇద్దామని చెప్పి అనుకుంటున్నా, బట్ ఇంకా చలి అయితే ఇది అవసరం అవుతుందేమో అని అన్నాడు పునీత్. సో రెండే చూస్తుంది, ఏది సెట్ అయితే అది తీసుకోమా, ఓకేనా?
కానీ బ్యాగ్లో పెట్టుకోము, చేతిలో పట్టుకొని ఎక్కేస్తాం.
చేతిలో పట్టుకొని మోస్ట్లీ ఆ బ్లూదే సెట్ అవ్వాలి నీకు. చూడు
నాకు అదే కన్వీనియంట్ ఉంటుంది. ఇది ఏందో కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది, బరువు ఉంటుంది, అంత మొయ్యలేను.
కొంచెం బరువు కూడా ఉంటుంది.
ఆ బ్లూది అయితే చాలా బాగుంటుంది, సో అది తీసేసుకుంటా.
చలో నీ బట్టలన్నీ ఏవి ఇక్కడ ఉన్నాయా?
సో ఒక దాంట్లో వచ్చేసి ఇక్కడ మెడిసిన్ ఇవన్నీ కూడా సర్దేసుకున్నాము. దీంట్లో ఎక్కడైనా మనకి ఇది ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ వచ్చేసి
ఇగోండి మా నాన్న ఈ మఫ్లర్ క్యాప్ తీసుకున్నా. కొంచెం నాన్నకు చలి ఎక్కువ అనమాట.
ఉలన్
ఇంకా అమ్మ కన్నా మా అమ్మకి చలి అసలు ఉండదు, నాన్నకు చలి ఎక్కువ.
అది ఒకప్పుడు ఉల్టా ఉండే, ఇప్పుడు మొత్తం మారిపోయేది. అది సావాస దోషమే ఏంటో నాకు.
సైనసైటిస్ ఉంది నాన్నకి.
మెనోపాజ్ ఉంటే ఖచ్చితంగా మనకి లేడీస్కి అనేది ఎక్కువ వేడి ఉడకపోస్తుంది. సో నాకైతే హ్యాపీగా ఉంది. ఈయనకి కొంచెం ప్రొటెక్షన్కి ఈ క్యాప్, స్వెటర్ అవన్నీ కూడా తెచ్చుకుంటున్నారు. సో ఇది వచ్చేసి నా మేకప్, కాస్మెటిక్స్, తర్వాత
కాస్మెటిక్స్, బ్యాంగిల్స్.
ఇది హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నా. సో ఇప్పుడు ఈ క్యాబిన్ బ్యాగ్లో నేను పెట్టుకుంటా, దాంట్లో మా వారికి సర్దేస్తా. సో టోటల్గా నేను 1 2 3 ఇంకొక శారీ ఉంది సిరి. 4 శారీస్ ప్లస్ 4 డ్రెస్సెస్ పెట్టుకుంటున్నా, ఒకటి వేసుకుంటున్నా.
ఇస్తా అది కూడా అక్కడ. ఫస్ట్ టైం మా అమ్మ super designer wear dresses. So actually joke ఏంటంటే
ఇంకోటి నేనే చెప్తాం అనుకుంటున్నా, ఇండియాలో ఒక 3 డ్రెస్సెస్ తెచ్చుకున్నా నేను, కానీ అవి మా సిరికి నచ్చలే.
కాటన్ నచ్చలే కాదు కానీ కాటన్ డ్రెస్సెస్ అవి క్యాజువల్.
కాటన్ డ్రెస్సెస్ సింపుల్గా ఉన్నాయన్నమాట. అయితే సిరి ఏం చేసింది, అమెరికా వచ్చిన తర్వాత నాకు డ్రెస్సెస్ ఇప్పించింది, చాలా బాగున్నాయి.
ఒక ఆన్లైన్ పేజ్లో చూసి ఆర్డర్ చేసిన అనమాట. సో నేనేమో ఇండియా నుంచి తెప్పించుకున్నాను డ్రెస్సెస్.
సిరికేమో ఇండియా నుంచి తీసుకొచ్చిన, నేను ఇక్కడ వచ్చి కొనుక్కున్నా, అదే ఆశ్చర్యం వేస్తుంది. సో అంటే నేను గెస్ చేయలే, నాకు అసలు ఐడియా లేదనమాట. సో ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా నేను అక్కడ వేసుకున్నాక నేను ఫొటోస్ తీసి పెడతా, రీల్స్ చేసి పెడతా.
సో ఇది వచ్చేసి ప్యూర్ చినాన్, చినాన్ కదమ్మా, చినాన్ డ్రెస్ చాలా బాగుంది ఇది.
చినాన్ చాలా బాగుంది.
అండ్ ఇగో ఈ వైట్ది కూడా అంతే, రెండు చినాన్ డ్రెస్సెసే. కాటన్ కాకుండా మనకి ఇవేంటంటే కొంచెం పార్టీ వేర్ అండ్ ఆల్సో ఇట్లా మనం బయటికి వేసుకోలేడానికి చాలా బాగుంటాయి.
స్టిచ్ చేసుకోవాలి ఇంత, కానీ ఇప్పుడు టైం లేదు అసలు మాకు. 4 o'clockకి మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి 1 గంట అవుతుంది. ఒకవేళ మనం అక్కడ థ్రెడ్ తీసుకొని అక్కడ వేసుకునేటట్టు స్కోప్ ఉంటే కనుక అక్కడ వేసుకుందాము. సో లేకపోతే అట్లనే అడ్జస్ట్ నేనైతే అడ్జస్ట్ అయిపోతా. మా సిరికి అయితే మంచి టైట్ ఫిట్టింగ్ నీట్గా ఉండాలి మా సిరికి.
అంత టైట్ ఏం కాలేదు అది.
నాకు చెల్తా.
సో ఈ బ్లాక్ది వచ్చేసి కొంచెం కాటన్ మిక్స్ ఉంది అండ్ ఆర్గన్జా దుపట్టా వచ్చింది దానికి. అండ్
ఈ 3 డ్రెస్సెస్ కూడా నేను ఒక పేజ్లోనే తీసుకున్నా, చాలా బాగున్నాయి, నాకు భలే నచ్చినాయి. Super, thank you Siri.
welcome. ఇగో ఇది ఇండియా నుంచి తెచ్చుకుంది డ్రెస్. సో సేమ్ నా దగ్గర కూడా ఉంది, మా ఇద్దరికి సేమ్ ఉంది dress, same colour same Alia cut dress అది.
అంటే నాకు కూడా ఇదే నచ్చింది బేసిక్గా, అందుకని ఇదే తెప్పించుకున్నా. సో ఈ శారీస్
అండ్ ఇవన్నీ వచ్చి శారీస్ లైట్ వెయిట్ తీసుకోమని నేనే, ఎందుకంటే బరువు బరువు అవుతుంటుంది, ఎంజాయ్ చేయలేము, శారీ పైన ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది.
నిజంగా ఈ డ్రెస్సెస్ వేసుకుంటున్నాక ఈ పొట్ట మీద శారీస్ అనేది బరువు బరువు అయ్యి బా డ్రెస్సెసే బాగుంది అన్నట్టుగా అనిపిస్తుంది. సరే,
బట్ మా మమ్మీకి ఏంటంటే ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ నుంచి శారీ అలవాటు కాబట్టి శారీస్ ఎక్కువ తెచ్చుకుంది.
డ్రెస్సెస్ కూడా చాలా వేసుకున్నాను స్కూల్కి నేను వెళ్ళిన వాళ్ళు. సో ఇది ఈ చీరలన్నీ కూడా ఇంకొకటి బ్లాక్ శారీ
స్కూల్ అంటే ఏంది అసలు, యాక్చువల్లీ మా మమ్మీ వర్క్ చేసేది డ్యాన్స్ టీచర్ లాగా రమాదేవి పబ్లిక్ స్కూల్లో ఫుల్ టైం చేసేదన్నమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏం వర్క్ చేయట్లేదు.
చందు పెళ్ళికి బంద్ చేసిన. చందు పెళ్ళి కుదిరిన అయిన తర్వాత నేను రిజైన్ చేసి వచ్చేసిన.
మిస్ అవుతావా అమ్మ? అదేంది డ్యూటీ కానీ?
చాలా మిస్ అవుతా, ఎందుకు రిస్క్ తీసుకోవడం అని పిల్లలు వద్దన్నారు. సో ఇక్కడ ఇట్లా ఏమంటారు టైం పాస్ చేస్తున్నా.
ఇప్పుడు ఇగో ఇవన్నీ మా డాడీ ఇవన్నీ పెట్టేసి వెళ్ళిండు, అమ్మనే ప్యాక్ చేయాలి అవి కూడా. అంటే మా డాడీ కూడా చేస్తాడు, అట్లేం లేదు, కానీ
నేనే తృప్తి లేదు నాకు, ఆయన ఏం పెట్టుకుంటారో ఏం కథనో అని చెప్పి
అది ఎక్కువ. మా డాడీ మళ్ళీ అక్కడ ట్రిప్కి పోయినాక అంటదని చెప్పి నువ్వే పెట్టేసే అన్నీ పెట్టి పెట్టినా అని చెప్పి.
అది ఎందుకు తెచ్చుకోలేదు ఇది ఎందుకు తెచ్చుకోలేదు అంటా కొంచెం నాకు ఏమంత అనకూడదు అనుకుంటా, పాపం తన ఇష్టం. కానీ తనకు కూడా బేసిక్గా నేను పెట్టేసి బతకం, ఏ నువ్వు పెట్టేసేవే. అక్కడ ఇండియాలో కూడా అంతే, నేను శ్రీకాంత్ సర్దినాం మొత్తం.
డాడీకి ఈ బ్యాగా? డాడీకి ఈ బ్యాగ్ ఇచ్చింది.
మేము అక్కడి నుంచి తెచ్చుకున్నాం కదా 2 క్యాబిన్ బ్యాగ్స్, దానివల్ల పెట్టేసుకుంటున్నాము.
అవే.
సో ఇవన్నీ సరిపోతాయంట మమ్మల్ని నాని.
నువ్వు దాన్ని బాగా కంప్రెస్ చేసి పెట్టాలి, నువ్వు కరెక్ట్గా పెట్టలేదు డ్రెస్సెస్ని.
దీన్నా పెట్టేస్తా. ఇదో అయిపోయింది నాది లగేజ్.
చెప్పులు చెప్పులు
ఒకటే జత చెప్పులు పెట్టుకుంటా, షూ వేసుకుంటా, ఒక జత చెప్పులు దీంట్లో పెట్టేసుకుంటా.
ఇప్పుడు షూ వేసుకుంటావు, దీంట్లో పెట్టుకో. నేను ఒక కవర్ ఇస్తా, చెప్పులకు కవర్ ఉంది. యాక్చువల్లీ తెలుసా, మార్నింగే లేచి మా మమ్మీ ఏం చేసింది కూడా చూపిస్తాం మీ అందరికీ. సో అమ్మ టమాటో పచ్చడి చేసింది అనమాట. ఇదిగోండి టమాటా ఆవా పచ్చడి. సో డాడీకి కొంచెం చపాతీ ఇంకా టమాటో చట్నీ తీసుకో అంటే లైక్ ఈరోజు తినేసి వెళ్ళాలి అని చెప్పి చపాతీ ఇంకా టమాటో చట్నీ చేస్తుంది అమ్మ. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చెప్పు చెప్పు చెప్పి ఇదేంటో చెప్తా.
ఎక్కడ పోయినా ఇది కంపల్సరీ
ఇదేం తెలుసా, యాక్చువల్లీ ఎవరన్నా కూడా
చెప్తా, నేను చెప్తా. ఇది వామ, జీలకర్ర, సోంపు 3 విడివిడిగా వేయించేసి జస్ట్ అట్లా ఒక చుక్క ఉప్పు ఇష్టం ఉంటే కలపచ్చు, ఇట్లా అట్లా వేసేసి కలిపేసి దీంట్లో ప్యాక్ చేసేసుకొని ఇంట్లో బాటిల్ ఉంటే పెట్టి పెడతా, తినంగానే అది వేసుకుంటారు మా ఆయన,
మంచిగా అరుగుతుందని, ఎసిడిటీ ప్రాబ్లం కూడా అట్లా ఏమైనా ఉంటే కూడా.
మంచిగా అరుగుతుందని. కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ మనం చిట్కాలు కంపల్సరీ వాడాల్సిందే.
ఇవాళ ఫుల్ క్లౌడీ ఉంది ఇక్కడ మేము ఉండే దగ్గర, ఇర్వింగ్లో ఉంటాం మేము.
చాలా
సో ఇక్కడ ఫుల్ క్లౌడీ ఉంది, ఈరోజు మొత్తం వర్షం అని కూడా చూపిస్తుంది. సో మేము వెళ్ళే టైంకి ఫ్లైట్ డిలే అవుతుందో ఏందో తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ క్లౌడీ ఉందన్నమాట.
సిరి వాళ్ళు ఏమన్నారంటే, ఒక హ్యాండ్ బ్యాగ్లో ఇంకో హ్యాండ్ బ్యాగ్ అంటే కష్టమవుతుంది కదా, ఈ హ్యాండ్ బ్యాగ్ చేతిలో పట్టుకొని ఈ హ్యాండ్ బ్యాగ్ బ్యాగ్లో పెట్టుకోమని చెప్పిండ్రు. సో ఏమో ఎందుకైనా మంచిది, మళ్ళీ 2 హ్యాండ్ బ్యాగ్లు ఏంటి అది అని అంటారని చెప్పేసి సేఫ్ సైడ్లో ఒక బ్యాగ్ మాత్రం లోపల పెట్టుకోండి అని చెప్పిండ్రు. సో అందుకని ఇది కూడా లోపల పెట్టేసిన, ఈ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని జస్ట్ స్టైల్గా వెళ్ళిపోవడమే అనమాట. సో నెక్స్ట్ చలో మా హస్బెండ్ బ్యాగ్ కూడా పెట్టేస్తా. ఏమండి ఎన్ని చేతులు తీసుకుంటున్నారు మీరు ఫస్ట్?
5 days 5 pairs అంతే, ఎనఫ్.
అంతేనా? మేమైతే 8 తీసుకున్నాం,
ఆడవాళ్ళు అంతే కదా, ఆడవాళ్ళకి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి కావాలి, మగవాళ్ళకి అక్కర్లేదు.
ముందు జాగ్రత్త.
నాకు అక్కర్లేదు, అందరు మగవాళ్ళ గురించి నాకు తెలియదు కానీ నాకైతే అక్కర్లేదు, ఒకటి చాలు నాకు.
ఆల్రెడీ చెప్పిన నేను, కొనండి ఎక్స్ట్రా నేను బట్టలు కొనండి కొనండి అంటే కూడా మా వారు కొనలేదు అని చెప్పిన నేనైతే. సో ఇవేనా ఇక?
అంటే ఇప్పుడు మరి ఈ ప్యాంట్కి ఈ షర్టా?
ఓకే, అవును.
ఓకే, సో 1 ఇట్లా పెట్టాలా? ఏం వేసుకొస్తారు?
ఉంది నాకు వేసుకొచ్చేది ఉంది.
వేరే ఉందా?
జీన్స్ ప్యాంట్ పెట్టేసి
ఆల్రెడీ జీన్స్
జీన్స్ ప్యాంట్
ఈ వైట్ షర్ట్కి
వైట్ షర్ట్కి బ్లాక్ ప్యాంట్, జీన్స్ వేసుకోవచ్చు, బ్లాక్ ప్యాంట్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు.
జీన్సా?
వైట్ అన్నిటికి సూట్ అవుతుంది అది.
Okay okay.
అది చాలా ఈజీ. మగవాళ్ళు సర్దడం చాలా ఈజీ. ఆడవాళ్ళు సర్దాలంటే 4 రోజుల నుంచి చూసుకోవాల్సి వస్తుంది సర్దాలంటే.
నేను ఇప్పుడిప్పుడే చూసుకున్నా, వీడియో కూడా
4 రోజుల నుంచి చూసుకొని మళ్ళీ ఉదయం ఒకసారి సర్ది మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ ఇంకోసారి సర్దుకుంటారు ఆడవాళ్ళు. మగవాళ్ళకి అక్కర్లేదు.
సో నేనైతే ఇట్లా రెడీ అయిపోయాను, స్టైల్ స్టైల్గా రెడీ అయిపోయాను అనమాట. అంటే మనం ఏంటంటే
ఎట్లా
Style style.
Main కారణం ఏంటంటే సిరి ఇట్లా డ్రెస్అప్ అవ్వమ్మా నీకు చాలా బాగుంటుంది, ఇక్కడ అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం వల్ల ఇట్లా రెడీ అయిపోయాను అనమాట. సో వయసుతో నిమిత్తం లేదు, ఎంజాయ్ చేయడానికి ఏ వయసు అయినా ఒకటే. సో ఇంకేంటంటే ఇప్పుడు మేము 2 స్టేట్స్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి న్యూ జెర్సీ, తర్వాత న్యూయార్క్, అక్కడి నుంచి నయాగరా ఫాల్స్ చూసేసుకొని వస్తాము.
అంటే అమ్మ ఒక్కతి న్యూజిలాండ్ కూడా వెళ్తుందంట.
ఇక్కడైతే ఏ ఇప్పుడు నేను కరెక్ట్ అన్నా కదా, నేను కరెక్ట్ అన్నానా?
కరెక్టే అన్న. 2 డేస్ నుంచి New Jersey, New York, New Zealand, New Zealand అంటుంది.
New Jersey, New York.
ఏదో అట్లా వచ్చింది నాకు.
డాడీ నువ్వు కూడా రెడీయా?
నేను కూడా రెడీ అయినా. ఇట్లనే సిరి చెప్పినట్టు రెడీ అయినా నేను కూడా.
అమెరికా అంటే న్యూయార్క్, న్యూయార్క్ అంటే అమెరికా.
నేనేం చెప్పలేదులే, అమ్మ చెప్పినట్టు రెడీ అయ్యాను.
ఎస్
అట్లనా? అమ్మ చెప్పినట్టు రెడీ అయినా. ఓకేనా?
ఓకే.
చలో అయితే ఇంకేం.
అదే ఇక్కడైతే
కమ్మలు ఏంటివో పెట్టుకుంది.
అందుకే ఇప్పుడు నేను స్టైల్ స్టైల్గా రెడీ. ఇక్కడైతే వర్షం అయితే ఫుల్ కుండపోత వర్షం వచ్చేటట్టుగా అంత
అందుకే మన ఫ్లైట్ డిలే.
మీకు ఒకటి తెలుసా, మేము ఇప్పుడు వచ్చినామా, అక్కడ హెయిల్ స్టాప్ అదేముంది ఐస్ వర్షం పడింది, వీడియో కూడా తీసిన.
మేఘాలన్నీ కూడా. అయ్యా
ఓ,
అందుకే కాల్ చేసిన పడుతుందా అని.
ఇక్కడ అసలు లేదు, వర్షం లేదు. ఇప్పుడిప్పుడే ఏదో కొంచెం చినుకులు వస్తుంది.
ఇక్కడ లేదు మనం ఉండే చోట.
ఇప్పుడు ఉంది 7 o'clock నుంచి ఇక్కడ వర్షం.
ఆ వరుణదేవుడికి ప్రార్థిస్తున్నా ఏంటంటే, మేము అక్కడికి వెళ్తున్నాం కదా ట్రిప్కి, అక్కడంతా కూడా మాకు అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఆ వరుణదేవుని ప్రార్థిస్తున్నాను.
తదాస్తు.
మీరేనా వరుణదేవుడు?
అక్కడ వర్షం లేదులే.
సో అదే అనమాట. సో ఇలా ఈ విధంగా మేము ట్రిప్కి అయితే రెడీ అయిపోయి బయలుదేరుతున్నాము.
రెడీ అయిపోయినాం.
అక్కడ కూడా మేము ఎలా ఎంజాయ్ చేస్తాము, ఏంటి, మేము ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్కి వెళ్తున్నాము అని అన్నీ కూడా వీడియో రూపంలో మీకు చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bye.
<chuckles>